దారిపడిన వస్తా ఉంటే అన్న మా తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడుతున్నానంటే మాట్లాడమని చెప్పిన వారికి ఒకటే చెప్పారు రెండు వేల పద్నాలుగు నుంచి మన అనకాపల్లిలో తిరిగినప్పుడు పోరాట యాత్ర రెండు వేల పద్దెనిమిదిలో తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీకి వెళ్ళాను అక్కడికి నష్టాల కారణంగా మూసేస్తే సమర్థవంతంగా నడపలేకపోతే మూసేస్తే కార్మికులకు ఆ రోజున ఒకటే హామీ ఇచ్చాం నేను నిలబడతానని అదే వైఎస్ జగన్ ప్రభుత్వం మేము వచ్చి దీన్ని తెరిపిస్తానని చెప్పి ఈ రోజున దాన్ని మూడు వందల కోట్ల రూపాయలకి సైలెంట్ గా మౌనంగా దాన్ని ఒక రియల్ ఎస్టేట్ పీస్ లాగా అమ్మేస్తా ఉన్నారు అనకాపల్లి ఈ సభ సాక్షిగా చెప్తున్నాం మేము వస్తే ఇక్కడ చక్కెర కర్మాగారాలు బాగుండాలి కోఆపరేట్ షుగర్ ఫ్యాక్టరీస్ బాగుండాలి ఉపాధి అవకాశాలు రావాలి ఇలాంటి డిబేట్లు జరగాలంటే కొనతాల రామకృష్ణ గారు అనకాపల్లి నుంచి వెళ్ళాలి సుజలా శ్రువంతి పథకం ఉత్తరాంధ్ర సుజలా శ్రువంతి పథకం రావడానికి కొనతాల రామకృష్ణ గారి కారకులు ఆ రోజున అప్పుడు ప్రభుత్వంలో ఉండి బలంగా ఇక్కడ కష్ట నష్టాలు చెప్పి తెలియజేసి ఆ పథకాన్ని తీసుకొస్తే ఈ రోజున ముందుకు తీసుకెళ్లేకుండా వెళ్ళిపోయింది అలాంటి వ్యక్తి ఈ రోజున మనకి అసెంబ్లీలో కనుక అడుగు పెడితే జనసేన తరఫు నుంచి మన తరపు నుంచి మన కూటమి తరపు నుంచి ఎంత బలమైన గళం ఉంటుందో ఎంత బలంగా మనం అనకాపల్లికే కాదు ఉత్తరాంధ్రకే మొత్తం బలంగా ఒక రాష్ట్రానికి బలమైన నాయకులైన